హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనమైతే చిన్న బకెట్ తీసేసి పెద్ద బకెట్ తగిలించుకుంటున్నాం అన్నమాట. సో ఏం లేదు, రెండు పిన్నులు తీసేసి మళ్ళీ ఈ బకెట్కి తగిలించుకొని ఎక్కియాలి అంతే. అంతే అంటే అంతే కాదు, కొంచెం టైం తీసుకుంటుంది కూడా, ఎందుకంటే కరెక్ట్ సెట్ కావాలి కదా. సో మొత్తానికైతే అయిపోయింది సక్సెస్ఫుల్లీ. సో నెక్స్ట్ మనమైతే స్టార్ట్ అవ్వడమే. మిషన్ తీసుకొని మనమైతే వర్క్ కాడికి స్టార్ట్ అయిపోయినాం. సో చిన్నది ఏంటంటే మధ్యలో మనం డీజిల్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా తక్కువ ఉంది. సో డీజిల్ పోసుకోవడానికి బంకుకి వెళ్ళినాం మనం, డీజిల్ కొట్టించుకుంటున్నాం ఆల్రెడీ. సో ఇప్పుడు అక్కడ ఏంటంటే మనం ఇప్పుడు రెండు హోల్స్ తీయాలన్నమాట. సో అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ట్రాక్టర్లు కూడా వస్తున్నాయి మనతోని. వేరే సైడ్ మట్టి డంపు కొడతారు అన్నమాట మనం ట్రాక్టర్లో పోస్తే. సో ట్రాక్టర్ కూడా డీజిల్ పోసుకొని మనతోనే స్టార్ట్ అయిపోయింది. ఇంకో ట్రాక్టర్ అక్కడే ఉంది ఆల్రెడీ. సో నేను ముందు వెళ్తున్నా, మనోడైతే ఇంకా ఫాస్ట్గా వస్తుండే వెనక. చూడండి ఒకసారి చేతులు ఎలా ఊపుతున్నాడు. సో అలా ఇద్దరం కలిసి వర్కర్కి అయితే వెళ్తున్నాం. సో అలా పాటలు వింటూ మనమైతే జాలీగా వెళ్తున్నాం. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. పక్కన పొంటి కెనాలు కట్ట మీదకి వెళ్ళి మనం వెళ్తున్నాం. ఇట్లనే కొంచెం ముందుకెళ్తే ఊరు వస్తుంది అన్నమాట ఒకటి. ఆ ఊర్లోకి వెళ్ళి మనం వర్క్ చేయాలి. మొత్తానికి అయితే వచ్చేసినాం ఇక్కడికి. చూడండి, ఈ గల్లీలోకి వెళ్ళి అవుట్ సైడ్ వెళ్ళాలి మనం, అటు సైడు. సో అటు ఇటు ఇండ్లు ఉన్నాయి, జస్ట్ ఎటు 2 ఇంచెస్ గ్యాప్ ఉంది అంతే.
చిన్న మిస్టేక్ అయినా కూడా గొడవలు తాకుతుంది అన్నమాట. సో ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఏంటంటే కొంచెం ముందుకు రావాలి మనం. ముందుకు రావాలంటే ఇటు సైడ్ ఏమో రేకులు ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో గోడ ఉంది. అందులో నుండి మన జేసీబీ పాస్ కావట్లేదు అన్నమాట. సో అందుకే కాసేపు ఆగి ఆ రేకుల షెడ్ తీసేసిర్రు అన్నమాట వాళ్ళు. బండి తీసి వెనక్కి పెట్టేసిన నేను మళ్ళీ. ఇక్కడ గోడ లేకున్నా పాస్ అవ్వు. సో ఇలాగ రావాలి మనం. ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇసుకను కొంచెం అటు దొబ్బేసి ఇక్కడ కనిపిస్తుంది కదా కుప్ప, ఇక్కడ ఒక హోల్ తీయాలి ఎగ్జాక్ట్ ఇక్కడ. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ముందు ఇంకొకటి హోల్ తీయాలి. ఆ గ్యాప్లో వీళ్ళైతే ఇప్పేసిర్రు, దీన్ని ఇప్పి పక్కకు పెట్టేసిర్రు. సో అలా పక్కకు పెట్టేసినాక మన బండి అనేది ఈజీగా పాస్ అవుతుంది అన్నమాట కొంచెం. సో మనమైతే ఇటు లోపలికి వచ్చేసినాం. మట్టి తీసి ట్రాక్టర్లో వేయాలంటే ట్రాక్టర్ కూడా రావాలి కదా మన దగ్గరికి. సో రివర్స్ ట్రై చేసారు మనోళ్ళు, కాకపోతే ఏంటంటే అట్లా కట్టు కావట్లేదు. సో అందుకే స్ట్రైట్ వచ్చేసి అటు ఫ్రంట్ ఇసుక అటు సైడ్ స్ట్రైట్ ఇసుక దిక్కు వెళ్ళేసి అట్నే రివర్స్ కొడితే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట బండి. సో అదే పని చేసారు మనోళ్ళు. కాకపోతే ఏంటంటే మనోడు కొంచెం ఇసుక ఎక్కించేసరికి టైర్లు స్లిప్ అవుతున్నాయి అన్నమాట. సో మొత్తానికైతే మళ్ళీ రివర్స్ వచ్చిండు. మళ్ళీ రివర్స్ వచ్చి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ రివర్స్ పెట్టిండు. ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనం ఏం డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. చిన్న మిస్టేక్ అయినా కూడా ఏదో ఒకటి ఖరాబ్ అయిపోతుంది అన్నమాట. సో మట్టి లోడ్ చేసినాక ట్రాక్టర్ ఇందులో నుండి మళ్ళీ అటు పాస్ కావాలి. సో గల్లీలకి ఇక్కడ స్టార్టింగ్లో కనిపిస్తుంది చూసిరా, ఎల్లో కలర్ టాప్ మీద ఆరెంజ్ కలర్, అక్కడ ఇప్పినాం అన్నట్టు మనం రేకుల షెడ్. సో ఇది అటు సైడ్ డబ్బు కొట్టుకుంటారు అన్నమాట మట్టి. సో అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది మనకి చూడండి. ఇది వచ్చేసి 9 ఫీట్స్ లోతు. మట్టి ఇటు సైడ్ కొంచెం పోసినాం. ఇది వచ్చేసి 7.5.
అయితే ఏమైందంటే ఇప్పుడు మనం ఈ ప్లేస్లో పెట్టుకొని తీసేటప్పుడు కొంచెం రిస్క్ అనిపించింది. సో నేను ఆల్రెడీ చెప్పేసిన మనోనికి, అటు సైడ్ గోడ ఉంది కాబట్టి ఇటు మనకు ప్లేస్ కావాలంటే అది పోతుందని చెప్పేసిన. ఓకే అన్నాడు మనోడు కూడా. సో వర్క్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ మనమైతే రిటర్న్ అయినాం అన్నమాట.